జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర. kanchi paramacharya దివ్యలీలలు నేను విన్నవి, నేను చూసినవి మీతో పంచుకుంటాను. అలాంటి ఒక దివ్య లీల ఆయన అనుకోకుండా ప్రకటించాలని ఎటువంటి విభూతులు, ఎటువంటి మహత్యాలు ప్రకటించకపోయినా ఆయన తెలియకుండానే ఆయన ఎన్ని విభూతులు అన్నీ భక్తులు వాళ్ళకి జరిగిన జీవితంలో అనుభవాలు అన్నీ కూడా కొన్ని పదిలపరచడం వల్ల ఈరోజు మనం ఇలా చెప్పుకోవడం అవుతుంది. ఆయన ఆదిశంకరాచార్య అపర అవతారం అని చెప్పి మనం ఇంత ముందు కూడా చెప్పుకున్నాం. అయితే ఆయన ఎటువంటి అహాలు భేషజాలు లేకుండా ఆయన ఆయన నిరాడంబర జీవనం అంటే ఆ ఎక్కడికైనా భారతదేశం అంతా పర్యటిస్తూ ఈ భారతదేశానికి ఆధ్యాత్మిక బోధనలు చేసి ఒక దిశానిర్దేశం చేసిన ఒక మహానుభావుడు. అందుకే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన నడుస్తూనే వెళ్ళేవారు. కాబట్టి ఆయన్ని నడిచే దేవుడు అని కూడా అంటారు. ఇక ఈ విషయంలోకి వెళ్తే ఆయన చూపించినటువంటి ఒక లీల ఈరోజు మీతో పంచుకుంటాను. అయితే ఒకసారి ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రంలో ఒక చోట వా జనమంతా కలిసి ఒక శివాలయాన్ని నిర్మించారు. ఒక మంచి ముహూర్తం చూసుకుని శివాలయాన్ని నిర్మించారు. ఆ ఊర్లో శివాలయం చాలా బాగా కట్టారు. ఆ శివలింగ ప్రతిష్ఠ చేయాలి అనేది వాళ్ళ తలంపు. దాంతో ఆ ముహూర్తం వేళ అందరూ కలిసి ఊర్లో పెద్దలు కలిసి ఆ శివలింగం తయారు చేసిన శివలింగాన్ని గర్భాలయంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి అది మోస్తే ఒక అంగుళం కూడా కదలట్లేదు. అది ఏదో వెయ్యి టన్నుల బరువులాగా ఎంత కదుపుదామన్నా కూడా దాని అసలు ఒక అంగుళం కాదా కొంచెం కూడా బెసకట్లే. ఎంతమంది వచ్చి ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా ఆ శివలింగం మటుకు అదేం ఆశ్చర్యం, అదే పరమేశ్వరుడి మహిమో తెలియదు, లేలో తెలియదు, కానీ ఆ గర్భాలయంలోకి ఆ శివలింగాన్ని పెట్టడం వీళ్ళ పని అవ్వలేదు. ఎక్కడైతే ఆ బయట తెచ్చినప్పుడు ఎలా పెట్టి ఉందో అక్కడే ఉండిపోయింది. దాంతో ఏమిటి ఇదేం అపశకునం, మనము శుభమాని శివుణ్ణి ప్రతిష్ఠించుకుందాం అంటే ఇలా అయ్యాడు, శివలింగం ఎందుకు వెళ్ళలేదని అక్కడ ఆ ప్రజలు ఆ పెద్దలు అంతా బాధపడ్డారు. దీనికి పరిష్కారం ఏమిటి అంటే మనమెవరో మన చేతుల్లో లేదు, మరి పరమేశ్వరుడు ఎందుకు లోపలికి రానని మొరాయిస్తున్నాడో తెలియదు, ఆయన శివలీల మనకేం తెలుస్తాయి, శివుడు ఆజ్ఞ మనకు తెలియదు అంటే మరి ఏం చేద్దాం, మరి ఇది ఇలాగ వదిలేయడమేనా, ఆ గర్భాలయం లోపల శివుడిని ప్రతిష్ఠించకపోతే చాలా అరిష్టం కూడా కదా అని చెప్పి రకరకాల భయాలకు గురయ్యారు ఆ ఊరి ప్రజలంతా. ఆ టైంలో ఒక పెద్ద మనిషి అన్నాడు, మనకు కంచిలో పరమాచార్య ఉన్నారు కదా, ఆయన సాక్షాత్ శివ శివస్వరూపమే కాబట్టి ఆయన దగ్గరకు వెళ్ళి దీనికి ఎందుకు ఇలా జరిగింది, దీనికి ఏం చేయాలి, దీనికి ఏంటి మార్గం అని మనం వెళ్ళి వద్దామని చెప్పేసి అందరూ కలిసి పెద్దలంతా కలిసి ఆ కంచి వెళ్ళారు. పరమాచార్య గారిని దర్శనం చేసుకున్నారు. దర్శనం చేసుకున్న తర్వాత ఆయన చాలా ప్రేమగా ఏంటి ఇలా వచ్చారు అని అడిగారు. అయ్యా జరిగిందంతా చెప్పారు, మేము ఒక శివాలయం కట్టాము, ఈ ప్రతిష్ఠ చేద్దాం అనుకునేప్పటికి ఈ శివస్వరూపమైన ఆ లింగం, శివలింగం ఒక అంగుళం కూడా మేమంతా కలిపి ఎత్తి లోపల పెట్టలేకపోయాము, అది అక్కడే ఉంది. దీంతో మాకు చాలా బాధ అనిపించింది. మీరే దీనికి ఏదైనా దారి చూపించాలి, ఆ శివుణ్ణి మేము అనుకున్న శివుణ్ణి గర్భాలయంలోకి మేము తీసుకెళ్ళలేకపోయాం అని చెప్పి చాలా బాధపడ్డారు. మీరేం బాధపడకండి, నేను చెప్తాను చూస్తానని చెప్పేసి ఆయనకి అన్నీ తెలుసు కదా దివ్య దృష్టితో, సరే మీ శక్తి ఏదో సరిపోలేదు కాబట్టి తిరుచి అనే ఒక పట్టణం దగ్గర ఒక చిన్న పల్లెటూరు పేరు చెప్పి మీరు ఇక్కడ ఉండండి, దీనికి పరిష్కారం నేను చూపిస్తానని చెప్పి వైద్యనాథ శాస్త్రి అని చెప్పి ఒక ఉపాసనాపరులు ఉన్నారు, ఆయన తీసుకురమ్మని చెప్పి భక్తుల్ని పంపించారు తిరుచ్చికి ఈ కంచి నుంచి. అప్పటిదాకా ఈ ఆంధ్రప్రదేశ్ ఆ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉండమని చెప్పి కంచి మఠంలోనే ఉండమని చెప్పి చెప్పారు. ఈలోగా వీళ్ళు వెళ్ళి ఆ స్వామివారి యొక్క సేవకులు వెళ్ళి ఆ కంచిలో, అది తిరుచ్చిలో ఉన్నటువంటి, ఆ తిరుచి పక్కనే, తిరుచి లోకల్ కాదు పక్కనే ఉన్నటువంటి ఆ వైద్యనాథ శాస్త్రి గారిని కలిసి పరమాచార్య గారు మిమ్మల్ని రమ్మంటున్నారంటే, అయ్యో స్వామివారు రమ్మన్నారా ఎంత మాట అని చెప్పి వెంటనే బయలుదేరారు ఈ వైద్య శాస్త్రి, ఈ వైద్యనాథ శాస్త్రి. వచ్చిన తర్వాత ఆయన చెవిలో ఏదో మాట చెప్పారు, వీళ్ళందరికీ వినపడకుండా చెవిలో ఏదో ఒక సూచన, ఒక రహస్యం ఏదో చెప్పారు, ఒక సూచన చెప్పారు, ఇలా చేయమని చెప్పారు. వెంటనే వైద్యనాథ శాస్త్రి గారు మీరు చెప్పినట్టే చేస్తానని చెప్పి పరమాచార్య గారికి సాష్టాంగం సమర్పించి అప్పుడు ఆ ఊరి ప్రజలతో మిగిలిన ఏర్పాట్లన్నీ జరిగాయి కదా, ఈయన మీతో వస్తారు, ఇంకా జ జరగాల్సింది మీరు చూడండి అని చెప్పారు. జరగాల్సింది మీరు చూడండి, ఇంక ఒక అన్ని అన్ని సజావుగా సాగుతాయని అభయం ఇచ్చారు. దాంతో ఆ వచ్చిన వాళ్ళంతా చాలా ఆనందపడి, స్వామి చాలా సంతోషం స్వామి, మీ దయవల్ల ఇలాగ మా శివ శివయ్య ఆ గర్భాలయంలో ప్రతిష్ఠిస్తే చాలని చెప్పి వాళ్ళు కాళ్ళకి నమస్కారాలు చేసి, అదే సాష్టాంగ నమస్కారాలు చేసి అక్కడి నుంచి ఆ వైద్యనాథ శాస్త్రి గారిని తీసుకుని పరమాచార్య గారి ఆదేశం మేరకు ఊరు వెళ్ళారు. అప్పటి నుంచి ఈ తిరుచి నుంచి kanchi paramacharya గారు పంపగా వచ్చిన వైద్యనాథ శాస్త్రి గారు ఆ క్షణం నుంచి ఆయన ఏదో జపం చేసుకుంటూ కూర్చున్నాడు. మరి మన పరమాచార్య గారు ఏం చెప్పారో మనకు తెలియదు, ఎందుకంటే ఆయన చెవిలో చెప్పారు కదా. దాంతో అలా పొద్దున తెల్లారి బ్రహ్మముహూర్తం నుంచి లేచి చూస్తే ఆ గర్భాలయంలోనే ఆ శివాలయంలోనే కూర్చుని అలా తపస్సులాగా ఏదో జపం చేసుకుంటూ కూర్చున్నారు. వీళ్ళకి ఏమిటో ఇలా కూర్చున్నాడు, ఇది ఇది ఏదో చేయమంటే ఈయన ఏదో జపం చేసుకుంటూ కూర్చున్నాడు ఏంటంటే, మళ్ళా ఆ ఊరి పెద్దలంతా కలిసి పరమాచార్య గారి ఆదేశం ప్రకారం ఆయన చేస్తున్నారు కాబట్టి మనం ఏం మాట్లాడకూడదు, ఆయన ఏం చేస్తారో ఎలా చేస్తారో చూస్తూ ఉందో, దానికి పరమాచార్య గారు ఏదో మార్గం ఆలోచించి ఉంటారు, దానికి ఈయన ద్వారా మనకి ఆ కార్యక్రమం శివయ్య ప్రతిష్ఠ జరుగుతుంది, మీరు కంగారు పడకండి అని ఒకరొకరు చెప్పుకున్నారు. అలాగా ప్రతిరోజు ఏదైనా జరుగుతుందేమో ఈయన దగ్గరికి వెళ్ళి అడగడానికి సాహసించట్లేదు వైద్యనాథ శాస్త్రి గారు. ఎందుకంటే ఆయన చాలా మౌనంలో ఉండి ఏదో జపం చేసుకుంటాడు, ఏదో జపం చేసుకుంటాడు, మరి ఈయనకేం అర్థం కావట్లేదు. సరే చేసుకుని ఎంతకాలం చేసుకుంటూ చేసుకుంటాడని చెప్పేసి వాళ్ళేం ఊరి ప్రజలు ఏం కదపలేదు. కానీ ప్రతిసారి చూస్తున్నారు ఎప్పుడు ఏం జరుగుతుందో ఎప్పుడు ఏం జరుగుతుందో చూస్తారు. అలాగా ఇరవై ఒక్క రోజులు ఆ జపం చేసుకుని చేసుకుని ఈ వైద్యనాథ శాస్త్రి గారు బయటకు వచ్చారు.
వచ్చిన తర్వాత ఆ ఊరి పెద్దలంతా వచ్చి, అయ్యా మీరు మిమ్మల్ని మాట్లాడలేదు, మాట్లాడదాం అనుకున్నా మీరు జపంలో ఉన్నారు కదా, ధ్యానంలో ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చేయమంటారు అన్నారు. ఇప్పుడేం లేదు, మీరు అనుకున్నటువంటి ఆ శివలింగాన్ని ఆయన ఇప్పుడు చక్కగా వెళ్ళి అక్కడ ప్రతిష్ఠ అవుతాడు, కూర్చుంటాడు, వెళ్ళి మీరు కూర్చోండి, ఇదే kanchi paramacharya గారు నాతో చెప్పినటువంటి మాట అన్నారు. ఇరవై ఒక్క రోజులు నా జప అనుష్ఠానం అనంతరం ఈ శివలింగాన్ని మిమ్మల్ని ప్రతిష్ఠించమని చెప్పారు, వెళ్ళండి, ఇంక ముహూర్తం అది మంచి లేదు, పరమాచార్య గారు చెప్పిందే ముహూర్తం అంటే వీళ్ళు వెళ్ళి ఇలా ఎత్తేసరికి అది ఒక దూది పింజల, అంతకుముందు ఏదో ఎన్నో టన్నుల బరువు ఉన్నటువంటి అనిపించి కదలని ఆ శివయ్య అంటే ఆ శివలింగం కాస్త అలా నలుగురు లేపేసరికి అలా లేచి అమ్మ అనుకున్నారు వీళ్ళు, ఇదే మహత్యం రా దేవుడా అనుకుంటూ తీసుకెళ్ళి ప్రతిష్టాది కార్యక్రమాలు చేశారు. ప్రతిష్టాది కార్యక్రమం చాలా ఆనందించారు. అప్పుడు ఈ వైద్యనాథ శాస్త్రి, అయ్యా మేము అడగచ్చు అడగకూడదు తెలీదు, పరమాచార్య గారు మీకు ఏం చెప్పారు, మీ చెవిలో ఏదో చెప్పారు కదా, మీరు ఏం చేశారు, దీని వెనకాల దాగున్న మహత్యం ఏంటి, మేము చెప్పుకోవడానికి రాబోయే తరాలకు చెప్పడానికి ఉంటుందని అడుగుతున్నాం, మరేమేమి ఉద్దేశం కాదని చెప్పి వీళ్ళు దండం పెట్టారు. అప్పుడు వైద్యనాథ శాస్త్రి గారు ఏం చెప్పారంటే, నేను నిత్యం పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటాను. పంచాక్షరి అంటే ఏమిటి? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ పంచాక్షరి జపాన్ని నిత్యం జపిస్తూ ఉంటాను. ఆయన మన పరమాచార్య గారు నాకు చెవిలో సెలవిచ్చింది ఏమిటంటే, అక్కడ ఈ మీ ఊరు వచ్చి మీతో పాటు ఇరవై ఒక్క రోజుల పాటు పంచాక్షరి మంత్ర జపాన్ని కంటిన్యూస్గా చేయమన్నారు. ఆఖండ జపం చేసిన తర్వాత లింగాన్ని ప్రతిష్ఠించమని మీకు చెప్పమన్నారు. నేను చేసింది అదే, అంతకుమించి నాకేమీ తెలియదు, నాకు ఎటువంటి శక్తియుక్తులు పరమాచార్య గారు చెప్పింది తూచా తప్పకుండా చేయడమే నేను చేసింది. నాకు వచ్చింది కూడా నాకేం పెద్ద పెద్ద ప్రతిష్టాది మంత్రాలు ఏమీ రావు, కాకపోతే నాకు ఆ పంచాక్షరి జపాన్ని మటుకు నిత్యం నాకు అంటే మెలకులో ఉన్నంతసేపు నేను జపం చేసుకుంటూనే ఉంటాను. దాన్ని ఇక్కడ చేయమన్నారు, ఇలా ఇరవై ఒక్క రోజులు చేయమన్నారు, చేశాను. ఈ పంచాక్షరి మహిమ వల్ల ఏమో మరి నాకు తెలియదు, పరమాచార్య గారి మహిమో లేదా పంచాక్షరి మహిమని పరమాచార్య గారు ఇలా చూపిద్దాం అనుకున్నారో నాకు తెలియదు అని చెప్పి ఆయన ఉన్నమాట చెప్పారు. ఓహో, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంలో ఇంత శక్తి ఉంది ఉందా అని అప్పుడు వాళ్ళంతా అనుకున్నారన్నమాట. కాబట్టి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం ఏదో ఆ ఐదు అక్షరాల పదం అనుకుంటే లేదు, అది మహామంత్రం, పరమేశ్వరుడి మంత్రం. ఈ పంచాక్షరి మంత్రం యొక్క గొప్పతనం మనందరికీ ప్రకటించాలన్న ఉద్దేశంతోనే పరమాచార్య గారు ఈ వైద్యనాథ శాస్త్రి గారు అనే ఒక ఉపకరణం అంటే ఒక ఇన్స్ట్రుమెంట్ ద్వారా ఆయన ద్వారా ఈ ఊర్లో జపం చేసి ఆ శివుడికి ఇష్టమైంది జపం, ఆ శక్తి సరిపోలేదు మేడం ముందు దీనికి ఈ పంచాక్షరి మంత్ర జపంతో ఆ శివలింగానికి అక్కడ ఒక శక్తి వచ్చింది. తద్వారా ఆ శివలింగం చాలా సులభంగా వీళ్ళందరి ద్వారా ఆ పంచాక్షరి జప ప్రభావం వల్ల, మంత్ర జప ప్రభావం వల్ల ఆయన కదిలి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఆ తర్వాత ఊరు వాళ్ళంతా చాలా సంతోషం ఉండి మేము కూడా చేసుకోవచ్చు అంటే తప్పకుండా చేసుకోవచ్చు, అందరం చేసుకోవచ్చు. పరమాచార్య గారు పంచాక్షరి మంత్రం యొక్క గొప్పతనం మనకు చాటి చెప్పాలని ఈ సంఘటన చేశారని చెప్పి ఆయన అనుకున్నారన్నమాట.
సో మనందరం కూడా పరమాచార్య గారు ఇప్పుడు మనకు ప్ర- ప్రకటించారు. అంటే ఏదో మంత్రం ఏమవుతుందిలే అనుకుంటూ ఉంటాం కదా అందరం కూడా. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? మంత్రాలకు చింతకాయలు రాలడమే కాదు, మా మా మహాలింగాలు అంటే మహేశ్వరుడు కదిలి ఎక్కడికి రమ్మంటే అక్కడికి తీసుకువెళ్ళచ్చు. ఆ మంత్ర అంత అంతటి విశిష్టమైనటువంటి పంచాక్షరి మంత్రాన్ని మనందరం కూడా తరచుగా నిత్యం, తరచేమిటి నిశ్చయం చేసుకుని, ఇది పరమాచార్య గారి మనకి చూపించిన మార్గం కాబట్టి మనల్ని చేసి తరిద్దాం. పంచాక్షరి మంత్రాన్ని మటుకు మనం ఎప్పుడూ వదలొద్దని పరమాచార్యుడి యొక్క పరమాచార్యుని ఆదేశంగా భావించి చేస్తూ ఉందాం. ఆ పరమాచార్య గారిది పరమాచార్య గారిది అలాగే పరమేశ్వరుడు అనుగ్రహం కూడా మనం పొందుదాం. వాళ్ళ కరుణ కటాక్ష వర్షంలో మనం తడిసి ముద్దవుదాం అని చెబుతూ జయ జయ శంకర, హర హర శంకర, స్వస్తి.